నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ satyavathi rathode గారు ఉన్నారు. ఏంటంటే నిజంగా ఈ ఫార్ములా రేస్ కేసులో KTR quid pro quo పాల్పడ్డారంటే ఏం చెప్తారు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. KTR గారు మున్సిపల్ శాఖ మంత్రిగా హెచ్ఎండిఏ నుంచి మరి ఫార్ములా ఈ రేసు నిర్వహించడానికి డబ్బులు పంపించిన మాట వాస్తవం. ఆయన ఆదేశిస్తే అధికారులు పంపించిండ్రు. దానికి ఏసీబీ వాళ్ళ KTR గారిని రమ్మని చెప్పింది. ఒక మంత్రిగా వారు హైదరాబాద్ పేరు ప్రఖ్యాతలు ప్రపంచవ్యాప్తం చేయాలని ఎప్పుడో 92, 93 నుంచి అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో ఫార్ములా ఈ రేస్ని హైదరాబాద్ తీసుకురావాలని ప్రయత్నం జరిగింది. కానీ అది వాళ్ళ ఆ రోజు సాధించలేకపోయారు. దాన్ని KTR గారు సాధించి ఒకసారి నిర్వహణ కూడా చేసి దానికి దేశవ్యాప్తంగా అనేక ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ KTR గారు చేసింది తప్పైనట్టు రేవంత్ రెడ్డి గారు ఒక కుట్రపూరితంగా ఆయన మీద కేసు బనాయించి మరి దాంట్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పి ఇటు ఏసీబీకి అటు ఈడీకి ఫిర్యాదు చేయడం మరి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. KTR గారికి అందులో రూపాయి ముట్టినట్టు కానీ తీసుకున్నట్టు కానీ ఎక్కడ ఆధారాలు లేవు, అందులో అవినీతి జరగలేదు. అవినీతి జరిగినప్పుడు ఏసీబీ ఎందుకని అన్నాం. అయినా ఏసీబీ పిలిస్తే మాకు ఏసీబీ పట్ల కానీ పోలీసుల చట్టాల పట్ల మాకున్న గౌరవం కొద్దీ KTR గారు అక్కడికి వెళ్ళారు. కానీ KTR గారిని అడ్డుకొని అడ్వకేట్లను తీసుకురావద్దు అని చెప్పి అన్యాయంగా అడ్వకేట్లను తీసుకొని రావద్దు, అడ్వకేట్లు లేకుండా రావాలని ఎక్కడ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో లేదు. కాబట్టి అడ్వకేట్లను ఎందుకు అడ్డుకున్నారనేది చెప్పాల్సిన అవసరం ఉంది. అడ్వకేట్లు ఉంటే మీకు వచ్చే నష్టం ఏందో కూడా ఇవాళ ఏసీబీ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కావాలని KTR గారిని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ముఖ్యమంత్రి గారి కంటి మీద కునుకు లేకుండా KTR చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను అన్యాయంగా కేసులో ఇరికించడం ద్వారా బీఆర్ఎస్ పార్టీని కొంత బలహీనపరచాలని మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టు నేను భావిస్తూ ఉన్నాను. మరి మీ ఆలోచన కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు KTR గారిని బీఆర్ఎస్ పార్టీ నాయకులను కేసులలో పెట్టిస్తాం, అరెస్ట్ చేస్తాం, ఇబ్బంది పెడతామంటే ఈరోజు 6 లక్షల సభ్యత్వం కలిగిన బీఆర్ఎస్ పార్టీ మరి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు రెట్టింపు ఉత్సాహంతో ఈ పార్టీని కాపాడుకుంటారు. kcr గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటారు. నువ్వు ఇప్పుడు చేసే పనులకు కానీ గతంలో చేసిన పనులకు నువ్వు ఎట్లా జైలుకు పోయినావో మరి అందరు పోవాలని నువ్వు ఆశపడటం అనుకోవడం పొరపాటు. నువ్వు తప్పు చేసావు కాబట్టి ఆ రోజు జైలుకు పోయినావు. కానీ తప్పు చేయకుండా అందరినీ పంపించాలని నువ్వు ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా నీ దృష్టిని అంతా, నీ శక్తిని అంతా నువ్వు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమం మీద, నీ హామీల మీద పెడితే బాగుంటుంది అని చెప్పి నేను సూచిస్తా ఉన్నాను.
అంటే చర్యకు ప్రతిచర్య జరిగిందంటారా? కర్మ మళ్ళీ ktr రూపంలో వెంటడే అవకాశం ఉందంటారా?
ఆ రోజు రేవంత్ రెడ్డి గారు పట్టపగలు డబ్బులు ఇస్తూ 50 లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు. దానికి ఆయన కేసు పెట్టడం జరిగింది, జైలుకి వెళ్ళాడు. ktr గారు చేసిన తప్పంటే ఏం లేదు కదా. అంటే నువ్వు ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా కేసు పెట్టి పంపిస్తానంటే ఇవాళ న్యాయస్థానం, ఇవాళ రాజ్యాంగం పట్ల మాకు నమ్మకం ఉంది. తప్పకుండా మాకు ఒక పౌరుడిగా, ఒక నాయకుడిగా రాజ్యాంగం కల్పించిన అన్ని హక్కులు మరి అన్ని శక్తులను వాడుకొని తప్పకుండా మేము నిర్దోషిగా బయటకు వస్తాం. మరి కానీ దీని మూల్యం రేవంత్ రెడ్డి గారు చెల్లించుకోవాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే 41 కోట్లు బాండ్ల రూపంలో లావాదేవీలు జరిగాయని చెప్పేసి గ్రీన్ కో సంస్థ చెప్తున్న పరిస్థితి.
40 కోట్ల రూపాయలు
బాండ్ల రూపంలో.
బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన బాండ్లు, మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చినాయో కూడా అవి కూడా మేము చెప్తాం. ముందు అది చూసుకొని మా గురించి మాట్లాడితే మంచిదని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి సూచిస్తా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు రైతు భరోసా పథకం మీద ఏం చెప్తారండి? మీరు ఇచ్చిన రైతు బంధు, అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న రైతు భరోసా ఏం డిఫరెంట్ ఏంటి?
అన్నిటికీ పేర్లు మార్చుకున్నారు వాళ్ళు, దీనికి కూడా మార్చిండ్రు. కానీ మేము ఇచ్చే 10,000 రైతులు అడగకుండా ఇచ్చాం. మేము ముందు 4,000 ఇచ్చి తర్వాత పంటకు 5,000 చొప్పున ప్రతి ఒక్క రైతును ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని విస్తరించాలి, రైతులందరూ బాగుండాలి, రైతు రాజుగా నిలబడాలి అని చెప్పి, రైతులు ఎవరిని యాచించవద్దు అని చెప్పి kcr ఒక రైతు నాయకుడిగా తీసుకొచ్చిన పథకాన్ని మేము 10 కాదు 15 ఇస్తామన్నారు. సంవత్సరం అయిపోయిన తర్వాత 12 ఇస్తామంటున్నారు. సాగు చేసుకునే వాళ్ళకే ఇస్తామంటున్నారు, ఒక పంటకే ఇస్తా అంటున్నారు. దీని ద్వారా ఎక్కువ మంది గిరిజనులు, పేదవాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో పత్తి ఒకసారి వేస్తారు, సంవత్సర కాలం పంట. అలాగే ఇవాళ హార్టికల్చర్ పంటలు ఇవాళ తోట ఒకసారి వేస్తే సంవత్సరం అంతా పంట, దానికి ఇయ్యని అంటున్నారు. దీని ద్వారా గిరిజనులు, పేదవాళ్లే ఎక్కువ నష్టపోయే ప్రమాదం ఉంది. దీన్ని మరి తప్పకుండా మేము ఖండిస్తా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాష్ట్రమంతా కూడా ధర్నాలు, దీక్షలు చేసింది. రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ నిలదీస్తాం. మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు అందే విధంగా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం.